నల్ల వాళ్ళను కలిసి పనిచేసే అవకాశం దొరికింది మళ్ళా మేము ఇద్దరం కలిసే అప్పుడు అధికారంగా లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా సక్సెస్ఫుల్గా అక్కడ ఏ విధమైన ఆట్యతం లేకుండా పీస్ఫుల్గా అసెంబ్లీ ఎలక్షన్స్ ఇద్దరం కలిసి అక్కడ కండక్ట్ చేయడం జరిగింది తర్వాత నేను పార్లమెంట్ ఎలక్షన్స్కి ఇక్కడ బదిలీ ప్రజలు వచ్చి రావడం మళ్ళీ మీద ఎస్పీ గారు నాకు తెలిసినప్పుడు నాకు చాలా ఆనందమైంది అంటే ఎప్పుడు కూడా నాకు కలిసి చాలా రిస్ట్రీస్ పనిచేసినాం సో ఆదిలాబాద్ ఒక సిక్స్ ఇయర్స్ వరకు ఆదిలాబాద్ పనిచేస్తే ఆల్మోస్ట్ మన క్యారీ కూడా అదిల వద్ద ఎక్కువ అనుబంధంగా ఉన్నారు మనకి ఆదిలాబాద్ పనిచేయడం జరిగింది సో అదిల వద్ద పనిచేసిన వ్యక్తిగా అక్కడ ఏ విధమైన పరిస్థితులు ఉంటే లాయర్ అనేది ఎంత టఫ్గా అవుతుంది సో అక్కడ పోలీస్ శాఖ ఇప్పుడు సో ఎన్నైతే సంక్షేమ పథకాన్ని ప్రభుత్వం అందిస్తా అంటే అవన్నీ ఆదిలాబాద్ కొన్ని చాలా రిమోట్ మహారాష్ట్ర వాళ్ళు విలేజెస్ లో అందరికీ అందుతా ఉన్నాయంటే మరి ఇద్దరు కూడా ఎక్స్క్లూజన్ అవన్నీ కూడా రూపుమాపడానికి అప్పుడున్న పోలీస్ శాఖ సిబ్బంది వాళ్ళందరినీ శ్రద్ధిస్తేనే ఇప్పుడు ప్రభుత్వ వర్గాలనే కూడా